సెకండ్ హాఫ్ బాగుంది, అదేం లేదన్న. ఓవరాల్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్ అనమాట. ఎక్కడ కూడా మనం కామెడీ అయితే డౌన్ అవ్వదు, వేరే రేంజ్లో ఉంటుంది, పడి పడి నవ్వుతారనమాట. అలాగే కొన్ని సీరియస్ సీన్స్ థింగ్స్ ఉంటాయి, ఆ థింగ్స్ కూడా చాలా సిల్లీగా మనకు చూపిస్తారనమాట. ఆయన ఎప్పుడో చెప్పాడు, మీరు స్టోరీని ఎక్స్పెక్ట్ చేయకండి, అది ఇది లాజిక్స్ ఎక్స్టెండ్ చేయకండి, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ నవ్వుతూ అన్నారు. సినిమాని అలాగే నవ్వించారు. రెండున్నర గంటల సేపు మీరు చాలా నవ్వుతూ నవ్వుతూ కడుపు నొప్పి వచ్చింది అనమాట, అంతలా ఉంది. ఎవడన్నా నవ్వుతూ పోతే ఏదైనా సినిమా ఉందంటే అది మ్యాడ్ సీక్వెల్ అనమాట. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. ముఖ్యంగా తమన్ బ్యాక్గ్రౌండ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది అన్న, చాలా బాగుంది. తమన్ అంటే బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ నాకు తెలియపట్టి ఇందాక ఎవరో చెప్పారు తమనని. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలాగే స్వాతి రెడ్డి సాంగ్తో పాటు ఆ రేంజ్ ఐటమ్ సాంగ్స్ రెండు ఉన్నాయి, ఫోక్ సాంగ్స్ ఒక పబ్లిక్ కోసం ఆడియన్స్ కోసం పెట్టినట్టుకున్నారు. ఆ సాంగ్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. అలాగే స్వాతి రెడ్డి సాంగ్స్ కూడా చాలా బాగుంది,
ముగ్గురులో ఎవరు యాక్టింగ్ బాగుంది?
ముగ్గురు యాక్టింగ్ బాగుందన్న. అలాగే లడ్డు గారికి అందరికి మించిన క్యారెక్టర్ ఏదైనా బాగుందంటే అది మాత్రం లడ్డు గారి క్యారెక్టర్. ఎంత నరకం చూస్తారో అంత ఫన్ ఉంటుంది అన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది నాకైతే. ముఖ్యంగా యూత్కి కావచ్చు, ఫ్యామిలీస్కి కావచ్చు, అందరికీ కనెక్ట్ అయ్యే సినిమా, ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనమాట ఇది. అలాగే యూత్ ఎవరైనా సరే కామెడీని ఇష్టపడిన ఎవరు ఉంటారు, సో పడి పడి నవ్వుతారు. ముఖ్యంగా అనుదీప్ సెకండ్ హాఫ్లో వచ్చిన అనుదీప్ క్యామియో అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. నిజంగా ఉన్న రెండు నిమిషాలు కూడా పిచ్చి పిచ్చిగా నవ్విస్తాడు. సో ఆయన సినిమాలు తీయకుండా ఇలాంటి కామెడీ రోల్ చేసుకుంటే ఆయన బిగ్ ఫ్యాన్ అయిపోతారు అనమాట చాలామంది.
మ్యాడ్ స్క్వేర్ బాగుందా, మ్యాడ్ బాగుందా?
అన్న జాతిరత్నాలు మ్యాడ్ కన్నా మ్యాడ్ సీక్వెల్ డబుల్ ఉంటుంది అన్న. కామెడీ అయితే మాత్రం సూపర్ అనమాట. సో క్లైమాక్స్లో ట్విస్ట్ ఉంటుంది, అది ఫోక్ రేంజ్లో ఉంటుంది అనమాట, సూపర్ అనమాట. ఏదైనా మొత్తం ఐదు క్యారెక్టర్లు కూడా సూపర్ అని నా సినిమాతో పాటు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కాదు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కామెడీ హైలైట్ అన్న సినిమా. ఎవరిని అక్కడ హీరో అని కాదు, తక్కువ ఎక్కువ అని కాదు, అందరినీ ఎంటర్టైన్మెంట్ చేసి ఆడియన్స్ని మాత్రం పిచ్చి పిచ్చిగా నవ్వించారు. ఓవరాల్గా సినిమా అయితే మాత్రం పక్క బ్లాక్ బస్టర్ మూవీ అన్న. ఇదే రేట్ ఎలాగ వెళ్తే మాత్రం ఒక కామెడీ సినిమాతో ఐదు వందల కోట్లు కూడా సత్తా ఉన్నాడు మన కళ్యాణ్ కృష్ణ.
రేటింగ్ ఎంత ఇస్తావు?
రేటింగ్ అయితే ఫైవ్కి ఫైవ్ ఇచ్చేస్తానన్న, సూపర్ సినిమా, లేదు ఇంక ఎటువంటి మైనస్. Thank you.